Hi friends, welcome to Vijji Arts and Vlogs. ఈరోజు మనం మరొక haunted ప్లేస్కి వచ్చేసాం. అది ఏంటంటే ఇప్పుడు టైం వచ్చేసి టైం కరెక్ట్గా 2 అయింది ఫ్రెండ్స్. మనం ఒక హాస్టల్కి వచ్చాం, మూతపడిన హాస్టల్ అన్నమాట ఇది. ఇక్కడ ఒకప్పుడు మంచిగా జరిగింది కాలేజ్, ఇది చాలా ఫేమస్ కాలేజ్ ఇది. కానీ ఇప్పుడు మాత్రం మొత్తం మూతపడిపోయింది, చాలా పాతకాలంగా తయారైంది. మొత్తం గోడలన్నీ పగిలిపోయి అందరు ఖాళీ చేసి వెళ్ళిపోయారు. అది ఎందుకో మీకు చెప్తాను ఫ్రెండ్స్. ఈ కాలేజీలో వచ్చేసి చాలామంది పిల్లలు చదువుకునేవాళ్ళు. కానీ ఒకరోజు ఏమైందంటే ఒక పిల్లోడు సూసైడ్ చేసుకుని చనిపోయాడు. ఆ సూసైడ్ చేసుకుని చనిపోయింది కూడా ఈ హాస్టల్లోనే. ఆ హాస్టల్కి మనం ఇప్పుడు వచ్చాము. కానీ అతను సూసైడ్ చేసుకున్న ప్లేస్ చూద్దాం. ఇక్కడ అతని ఆత్మ ఎలా ఉందో, ఇక్కడ ఏమైనా అతను కనపడతాడేమో చూద్దాం మనం. ఆత్మలు దయ్యాలు చూపించాము ఫ్రెండ్స్. ఆ పిల్లోడు వచ్చేసి వయసు 18 ఇయర్సే. 18 ఇయర్స్ పిల్లోడు ఇక్కడ సూసైడ్ చేసుకుని ఫ్యాన్కి ఉరేసుకుని చనిపోయినాడు. కానీ అతను ఎందుకు చనిపోయినాడు ఏంటి అనేది ఎవరికి తెలియదు, తర్వాత తెలిసింది. కానీ అది పబ్లిసిటీ చేయకుండా ఆపేశారు మధ్యలోనే. కాబట్టి మనం ఈరోజు ఈ haunted ప్లేస్కి వచ్చాం. ఎందుకంటే ఇది చాలామంది మంచి చదువుకునే పిల్లలందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా వెళ్ళిపోయారు. తర్వాత ఈ కాలేజీ క్లోజ్ అయిపోయింది. కాబట్టి ఇది పెద్ద haunted ప్లేస్గా, మిస్టీరియస్ ప్లేస్గా, ఆత్మ ఆ పిల్లోడు చనిపోయిన ప్లేసు, ఉరేసుకున్న ప్లేసు చూద్దాం. అక్కడ ఏమైనా negative energies, spirits, evil spirits ఏమైనా ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్. ఇంకో విషయం ఏంటంటే మీకు తెలియని విషయం చెప్తాను. చిన్న వయసులో ఉన్న వాళ్ళు ఎవరైనా చనిపోతే కనుక వాళ్ళు అంత త్వరగా పైకి పోరు, ఇక్కడిక్కడే తిరుగుతూ ఉంటారు మన మధ్యనే. కాబట్టి వాళ్ళు నాకు తెలిసి ఇక్కడైతే ఖచ్చితంగా ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే వచ్చితానే నాకు ఆ వైబ్రేషన్ అనేది అర్థమైపోయింది. ఇక్కడ ప్లేస్ కూడా చాలా భయంకరంగా ఉంది ఫ్రెండ్స్. ఇంకా పదండి చూద్దాం మనం ఆ ప్లేస్ చూద్దాం పదండి. ఇక్కడ ఎలా ఉందో మొత్తం చూద్దాం ఫ్రెండ్స్. చూద్దాం పదండి ఈ హాస్టల్ ఎలా ఉందో చూడండి. మొత్తం చాలా భయంకరంగా ఉంది ఫ్రెండ్స్. నాకు ఇప్పుడే స్టార్ట్ అయింది, ఆల్రెడీ ఏదో సంథింగ్ ఉన్నట్టు అనిపిస్తుంది. చూడండి మొత్తం ఎలా ఉందో. చాలా రూమ్స్ ఉన్నాయి, మంచి పెద్ద హాస్టల్ ఇది. ఆ పిల్లోడు ఎందుకు చచ్చిపోయాడో మరి ఏం కథ. వాడి పేరు వచ్చేసి ఏదో చెప్పినారు, ఏం పేరు అది, వాడి పేరు చెప్పారు,
rocky.
రాకినా?
ఆ!
అబ్బా
హ్మ్.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనము ఆ పిల్లోడు rocky చాలా ఇంటెలిజెంట్ స్టూడెంట్ ఫ్రెండ్స్. చాలా బాగా నాకే తలుచుకుంటే బాధ వస్తుంది. మరి ఎందుకు చచ్చిపోయాడో ఏమో తెలియదు. కానీ ఇప్పుడు మనం తెలుసుకోవడానికి వచ్చాం. మ్యాక్సిమం అతను ఉండే అతను ఎక్కడ చనిపోయినాడు, ఎక్కడ ఊరేసుకున్నాడో చూపిస్తాను పదండి మీకు. చూడండి ఫ్రెండ్స్, ఇటు వెళ్ళాలి అతని రూమ్కి. చూస్తుంటే నాకే భయం వస్తుంది ఫ్రెండ్స్. ఎలా నేను మా ఫ్రెండ్ ఇద్దరం వచ్చాము అజయ్, కానీ నాకు భయం భయం భయంగా ఉంది ఇద్దరం వచ్చినా కూడా.
ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఇటు వెళ్ళాలి రూమ్కి. అది నాకు చాలా భయం వేస్తుంది. అది
నాకు కూడా.
అదే ఫ్రెండ్స్, ఆ రూమ్కి వెళ్దాం మనం. నాకు చాలా భయంగా ఉంది. అది ఈ రూమ్ ఎప్పుడు చేయదు.
మనకైతే ఇదే చెప్పారు, ఇదే చెప్పారు.
అది సైలెంట్గా ఏదో నాకు అనిపిస్తుంది అజయ్, ఇక్కడ ఉంది అజయ్, ఇక్కడ ఏదో ఉంది అజయ్, ఖచ్చితంగా ఉంది
ఉందంట బాబాయ్ ఖచ్చితం.
అజయ్. ఆ మూలన ఏదో ముసుగుని కూర్చున్నాడు
ఎక్కడ బాబాయ్?
ఆ మూలన అజయ్.
బాబాయ్ ఇక్కడ ఏం లేదు బాబాయ్.
ఇది మరి నేను చూసినప్పుడు ఏదో అనిపిస్తుంది అజయ్ నాకు.
బాబాయ్ ఈ రూమ్ వద్దు బాబాయ్, నాకెందుకో భయంకరంగా అనిపిస్తుంది, వద్దు ఈ రూమ్ వద్దు, వద్దు బాబాయ్.
వాడు చచ్చిపోయింది ఈ రూమ్ అజయ్. అజయ్ ఈ రూమ్లో అజయ్ వాడు చచ్చిపోయింది. ఫ్రెండ్స్ ఇక్కడైతే చాలా రూమ్లు ఉన్నాయి. వీడు చచ్చిపోయినదే కాకుండా ఇక్కడ ఇంకొన్ని రూమ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. అవి కూడా చాలా భయంకరంగా ఉన్నాయి. కొంచెం ఒకసారి చూడండి ఆ రూమ్స్ అన్నీ. అటు సైడ్ ఫ్రెండ్స్, ఈ రూమ్లో మనం తను చనిపోయిన ప్లేస్ చూసాం కదా ఫ్రెండ్స్. లోపలికి అడుగు పెట్టాలంటే మాకు భయం వేస్తుంది. అయినా మీకోసం మేము చూపించడానికి వచ్చాము. ఇప్పుడు మనం ఇక్కడ రూమ్స్ ఉన్నాయి కొన్ని చూద్దాం పదండి ఫ్రెండ్స్. పదండి ఫ్రెండ్స్, ఇంకా చాలా చాలా రూమ్స్ ఉన్నాయి ఇక్కడ, భయంకరంగా ఉన్నాయి నాకైతే.
ఏ ఓ ఏంది బాబాయ్ సౌండ్?
ఏంది అజయ్?
అదే నాకు అర్థం కాలేదు బాబాయ్, సౌండ్ ఏందో
ఏంది సౌండ్ వచ్చింది ఇందాక?
బాబాయ్, ఎందుకో భయం అవుతుంది బాబాయ్. ఈ రూమ్ దగ్గర వచ్చింది,
ఏదో ఇందాక సౌండ్ వచ్చింది ఫ్రెండ్స్, ఒకటి శబ్దం వినిపించింది. నాకైతే ఫుల్ కొంచెం అనిపిస్తుంది.
నాకు కూడా భయం అవుతుంది బాబాయ్.
ఇటు వెళ్దాం పదండి, ఇక్కడ కూడా కొన్ని రూమ్స్ ఉన్నాయి, అవి చూద్దాం పదండి. సౌండ్ వచ్చింది కదా,
ఏదో పోయినట్టు సౌండ్ వచ్చింది.
ఏదో పోయినట్టు సౌండ్ వచ్చింది ఇక్కడ,
అవును బాబాయ్.
ఖచ్చితంగా ఏదో ఉంది ఇక్కడ. చాలా చాలా ఇది బ్యాడ్ స్పిరిట్ ఉంది ఇక్కడ. పైకి వెళ్దామా ఫ్రెండ్స్? పైకి కూడా దారి ఉంది, ఒకసారి పైకి వెళ్ళి చూద్దాం కానీ ఫ్రెండ్స్ ఏముందో. కింద అయితే ఖచ్చితంగా ఉంది, ఇంకా పైన కూడా చూద్దాం కానీ ఫ్రెండ్స్ ఏమైనా కనపడతాయేమో. పైన ఏదో ఉంది సౌండ్.
ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఎంత భయంకరంగా ఉందో ప్లేస్ మాత్రం.
అక్కడ ఏదో ఉన్నట్టు అనిపిస్తుంది.
ఇక్కడ బాబాయ్.
ఏదో కదిలింది అజయ్, ఇందాక ఏదో కదిలింది అజయ్.
బాబాయ్, కింద సౌండ్ వస్తుంది బాబాయ్.
కింద.
బాబాయ్.
సౌండ్ వస్తుంది అజయ్ కింద.
బాబాయ్, కింద సౌండ్ వస్తుంది బాబాయ్.
అజయ్, అక్కడ ఏదో ఉన్నట్టుంది అజయ్.
ఎక్కడ బాబాయ్?
ఆ లైట్ అజయ్, అక్కడ కొంచెం.
బాబాయ్, ఏంది బాబాయ్ ఇది?
ఏందో ఉన్నట్టుంది అజయ్, అక్కడ ఏదో ఉంది అజయ్.
బాబాయ్, కెమెరాలో కానొస్తుంది.
అజయ్.
బాబాయ్, అక్కడ కానరాలేదు బాబాయ్.
అజయ్, అక్కడ కాదు. ఇందాక మనం పైన చూస్తుంటే ఇక్కడ ఏదో కనిపించింది ఫ్రెండ్స్. కానీ ఇక్కడికి వచ్చి చూస్తే చూడండి ఒకసారి. ఇక్కడికి వచ్చి చూస్తే ఏం లేదు, కానీ పైనుంచి మాత్రం ఇక్కడ ఏదో ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ అజయ్, ఆడ మనం పైనుంచి కిందికి చూసినప్పుడు ఇక్కడ ఏదో ఉన్నట్టు అనిపిస్తుంది అజయ్.
అవును బాబాయ్.
ఖచ్చితంగా ఉంది ఈడ.
కన్ఫామ్ ఉంది బాబాయ్, నాకు కూడా అదే తెలిపిస్తుంది.
ఇక్కడ ఏదో ఉన్నట్టు అనిపిస్తుంది.
ఉంది బాబాయ్, ఖచ్చితంగా. వెళ్ళిపోదాం బాబాయ్.
అజయ్, అక్కడ ఏదో ఉన్నట్టుంది అజయ్.
ఎక్కడ బాబాయ్?
ఆడ గోడ దగ్గర అజయ్. నాకు కానొస్తుంది.
ఇక్కడ ఏముంది బాబాయ్?
చూడు అజయ్, ఆడ ఏదో ఉంది.
బాబాయ్, చెయ్యి బాబాయ్.
అజయ్.
బాబాయ్, వద్దురా బాబాయ్, వెళ్ళిపోదాం రా బాబాయ్.
అజయ్, అజయ్, అజయ్.
బాబాయ్, వద్దురా బాబాయ్.